మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంతో పాటుగా ఆయా గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన జన్మదినం పురస్కరించుకుని శుక్రవారం రోజు వెంకటాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు వెంకు గారి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలోని దామర చెరువు గ్రామాల్లో నిరుపేదలకు, అనాథలకు, అభాగ్యులకు ఆయన రగ్గులు పంపిణీ చేశారు. పార్టీ నాయకుడు శ్రీధర్ రెడ్డి నిరుపేదలకు రగ్గులు పంపిణీ చేయడం పట్ల పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆనందం వ్యక్తం చేశారు. తమకు తోచిన విధంగా నిరుపేదలకు సహాయం చేస్తూ హనుమంతరావు సేవలు అందేలా కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు సుప్రభాత రావు, విప్లవ్ కుమార్, శంకరయ్య, నాగులు, సాకేత్ తదితరులు పాల్గొన్నారు.
మా ఊరే అంటే
కబ్బులు చెప్తారు మొత్తం.
కబ్జా చేయరు అటు మన గదాలు. హనుమంతన్న
రామా ఇలా
ఇక రారా బాబు.
మీ ఇద్దరు ఒకటే కదా.
రాజేంద్ర పట్టుకో. ఇవాళ హనుమంతరావు సార్ పుట్టినరోజు.
ఎడా?
పుట్టినరోజు ఉన్నది. పుట్టినరోజు గురించి ఇవి మీకు ఇస్తున్నాం, శ్రీధరాన్ని ఇస్తున్నాం.
ఈ ఫోటో కంపల్సరీ.
మా సార్ బర్త్డే ఉంది కదా, మా ఎమ్మెల్యే సాబు.
పెద్దలు పంపిణీ చేస్తున్నాం.
మైనంపల్లి హనుమంతరావు.
మైనంపల్లి హనుమంతరావు.
ఉండనే ఏడుంటే ఏమైంది?
ఇంకటి చేతి. నేను ఒకటి
అందరూ ఇక్కడ పట్టుకో ఇక్కడ.
జర్రా ఇట్లా పట్టుకో.
కొనాలి.
ఇట్లా పట్టుకో.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు గౌరవ హనుమంతన్న గారి 59వ పుట్టినరోజు పురస్కరించుకొని ఆయన ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మా యొక్క రామాయంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ నిరుపేదలైన అనాథలకు రగ్గులు పంపిణీ చేయడం జరిగింది. అన్నగారు ఇలాగే ప్రజాసేవలో ఎప్పుడు ముందుండి మా భగవంతుని కృపా కటాక్షాలు అన్నపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
జై.
మన ప్రియతమ నాయకుడు, మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు మైనంపల్లి హనుమంతన్న గారి జన్మదినం సందర్భంగా మెదక్ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని పట్టణాల్లో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇంతకుముందే రామాయంపేట పట్టణంలో కేక్ కట్ చేసి కార్యకర్త అంతా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా రాయలాపూర్లో కూడా మా కార్యకర్తలు, నాయకులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నాయకుడు తనకు తోచిన విధంగా పేదలకు సాయం చేస్తూ ఈరోజు హనుమంతన్న జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఈరోజు రగ్గుల పంపిణీ కార్యక్రమం తీసుకుంటూ హనుమంతన్న జన్మదిన సందర్భంగా ప్రత్యేకంగా ఆ శ్రీధర్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ, మా కార్యకర్తలంతా కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఇదే విధంగా సేవ చేయడానికి ముందుకు రావాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, హనుమంతన్న ఆయుర ఆరోగ్యాలతో మా కార్యకర్తలందరినీ కాపాడుకుంటూ, నాయకులందరినీ కాపాడుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని ఆయన చేదోడు వాదుగా ఈ నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు ఆయన అండగా ఉంటామని తెలియజేస్తున్నాను.